అందరికీ నమస్తే, welcome to ఆహారమే ఔషధం. ఇవాళ అయితే నాటేస్తున్నాం. నార్మల్ నారు వీకింది మొత్తం తీసి బయట ఒడ్డు మీద పెట్టిన. ఇది ఇక్కడ నుంచి వేరే మడికి తీసుకుపోవాలి.
బావి మైసమ్మ కాడ మంచిగా ఇట్లా బెల్లంతో చేసిన అన్నాన్ని నైవేద్యంగా పెట్టి, కొన్ని పువ్వులు కొన్ని బొట్లు పెట్టి నాటు అనేది స్టార్ట్ చేస్తాం ఎప్పుడైనా కానీ. మేము ఇప్పుడు ఒక్కొక్క రొడ్లు వేస్తున్నాము, ఎందుకంటే లాస్ట్ టైము బీపీటీ వేసినాము. ఎప్పటికప్పుడు చేంజ్ చేస్తూనే ఉండాలి. అట్లా చేంజ్ చేస్తే క్రాప్ మంచిగా వస్తుంది కొత్త విత్తనం పెడితే. ఇట్లా కూలీలు మొత్తము నారుని ఇట్లా నీట్గా కట్టలు లెక్క కట్టేసి పెట్టిర్రు. మనం ఒర్ర మీద పెట్టుకుంటే కొద్దిగా నీళ్ళు అనేవి ఇంకిపోతాయి, ఇంకిపోతే నారు అలకగా ఉంటుంది. ఈ మళ్ళీ అయితే నాటేస్తున్నాము. ట్రాక్టర్ అయినా కొంచెం లేట్ వస్తుంది అనుకున్నాం కానీ ఆయన ముందే వచ్చిండు. నార అందుకే పచ్చిగా ఉంది ఇంకా. ఈ నాటేయడం అనేది ఒక పెద్ద పండుగ లెక్కనే అనిపిస్తుంది. ఒక 2-3 రోజులు హడావిడి హడావిడి అనిపిస్తుంది, ఉరుకులాట ఉరుకులాట అన్నట్టుగా. ఒక బోర్ వేయడము, ఒక ఆవు ఈనడము, ఇట్లా బాగా వర్షం పడడము, ఇట్లా ఇవన్నీ ఒక రైతుకు పెద్ద పండుగ లెక్కనే అనిపిస్తుంది. అందులో ఈ నాటేయడం అనేది ఇంకొక పెద్ద పండుగ లెక్క అనిపిస్తుంది. మస్తు టైంపాస్ ఇట్లా అవుతుంది. బాడీకి ఫుల్ వర్కౌట్ అవుతుంది తెలియకుండానే. ఇంకా ఈ వర్షాకాలంలో ఇట్లా ఫుల్ ఎండ కొడుతుంది. కొంచెం వర్షం కొడితే ఇంకా బాగుండు అని అనిపించింది. ఇట్లా జబ్బ నిండా నారు పెట్టేసుకొని మనం ఏ మళ్ళీ అయితే నాటేస్తున్నామో ఆ మళ్ళీ తీసుకొని నీట్గా దూరం దూరం మంచేసిన. ఎందుకంటే ఇవి ఒక్కొక్క రొడ్లు, ఒక్కొక్క రొడ్లు ఎక్కువ నారు పట్టది. ఒక్కొక్క రొడ్లు ఎందుకంటారు అంటే ఒక్కొక్క కర్రనే నాటేస్తారు. అదే చిన్న చిన్నగా చిన్న చిన్నగా పిల్లలు పెట్టి గంటలు గంటలు అవుతుంది. ఈ పంట దిగుబడి ఇట్లా బాగా వస్తుంది. ఇట్లా చూస్తుండగా మా పొలంలోకి ఒక అన్న మేకలు కొట్టుకొచ్చిండు. ఇలా మా ఇట్లా మేకలు ఉన్నాయి ఒక 5-6. ఇత్తు వాళ్ళకి ఇచ్చినాము. అంటే ఒక మేకకి 2 పుడితే అందులో మనకు ఒకటి ఇస్తాడు, ఒకటి ఆయన తీసుకుంటాడు. ఒకటే పుడితే 50-50 అన్నమాట. ఆయనతో కొంతసేపు మంచిగా టైంపాస్ చేసిన. ఇట్లా చూస్తుండగా ఫుల్ కొంగలు అయితే వస్తున్నాయి, ఎంత ఎలగొట్టినా పోతలేవు. ఒక డబ్బా తీసుకొని కొంగల్ని కొట్టుకుంటా మంచిగా రిలాక్స్ అయిపోయినా. మా వాళ్ళేమో నాటేస్తున్నారు. నారు వంచేయడము, మిర్రలు నూకడం మన పని. అంతా కంప్లీట్ చేసుకొని సాఫీగా కూర్చున్నా. ఈవినింగ్ అయిపోయింది. Thank you.